ఒక నగరం, రెండు వర్గాలు, ఒకే ఉద్యోగం కోసం జరిగిన భీకరమైన పోరాటం. హైదరాబాద్ చరిత్రలో స్థానికులకు, బయటివారికి మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణ ఇది. దీనినే మనం ముల్కీ ఉద్యమం అని పిలుస్తాం. అసలు ఏంటి ఈ గొడవ? ఎందుకు మొదలైంది? ఈ కథంతా మొదలైంది ఒక చిన్న కాగితం, అందులోని కొన్ని నంబర్లతో. 1880ల నాటి ఒక ప్రభుత్వ జీతాల పట్టిక రాబోయే ఒక పెద్ద సామాజిక తుఫానును ఎలా సూచించగలదు? ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆ నంబర్ల వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కథలో రెండు టీమ్స్ ఉన్నాయనుకోండి. ఒకవైపు ముల్కీలు, అంటే సింపుల్గా చెప్పాలంటే లోకల్స్ అన్నమాట. ఇక్కడే హైదరాబాద్లోనే పుట్టి పెరిగినవాళ్లు. మరోవైపు నాన్ ముల్కీలు, వీళ్ళు బయటి నుంచి వచ్చినవాళ్లు. పరిపాలనలో హెల్ప్ చేయడానికి నిజాం పిలిపించుకున్న ఎక్స్పర్ట్స్. ఈ ఇద్దరి మధ్య మొదలైన అధికార పోరాటమే ఈ ఉద్యమానికి నాంది. సరే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ముల్కీలకు ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఏంటిది? ఇది మా ఊరు, మా రాష్ట్రం, కాని ఉద్యోగాలు మాత్రం మాకు రావట్లేదు అని. తమను కావాలనే పక్కన పెడుతున్నారన్న కోపం, అసంతృప్తి, అదంతా కలిసి ఒక పెద్ద ఉద్యమానికి దారితీసింది. సో ఈ ఆందోళనలు, ఈ గొడవలు పెరుగుతుండటంతో నిజాం ప్రభుత్వం ఇక ఊరుకుంటే లాభం లేదనుకుంది. సరే, అసలు లెక్కలేంటో తేల్చేద్దామని ప్రభుత్వంలో పనిచేస్తున్న అందరి లిస్ట్ బయటపెట్టమని ఆర్డర్ వేసింది. ఇక్కడతో కథ ఒక మలుపు తీసుకుంది. సరే, ఆ లిస్ట్ అయితే బయటికొచ్చింది. అదే 1886 నాటి సివిల్ లిస్ట్. మరి ఆ నంబర్లు ఏం చెప్పాయి? అవి ముల్కీల బాధలో నిజముందని చెప్పాయా, లేక వాళ్ల ఆందోళనలన్నీ వట్టివే అని తేల్చేశాయా? చూద్దాం. చూడండి, 1886 లిస్టు ప్రకారం మొత్తం ఉద్యోగుల్లో 52% ముల్కీలు, 48% నాన్ ముల్కీలు. ఇది చూడగానే ఏమనిపిస్తుంది? హమ్మయ్యా, దాదాపు సగం సగం ఉన్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం అనిపిస్తుంది. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. గొడవ ఉద్యోగుల సంఖ్య గురించి కాదు, వాళ్లకిస్తున్న జీతాల గురించి. గవర్నమెంట్ ఖజానా నుంచే డబ్బులు ఎవరి జేబుల్లోకి ఎక్కువగా వెళ్తున్నాయి? నాన్ ముల్కీలకే. మొత్తం జీతాల్లో ఏకంగా 58% వాళ్లకే వెళ్తుంటే సంఖ్యలో ఎక్కువగా ఉన్న ముల్కీలకు దక్కింది జస్ట్ 42%మే. అంటే అసలు పవర్, డబ్బు ఎవరి చేతుల్లో ఉన్నాయో క్లియర్గా తెలిసిపోతోంది కదా. ఈ లెక్కలతో ఒక విషయం క్రిస్టల్ క్లియర్ అయిపోయింది. నాన్ ముల్కీల సంఖ్య తక్కువే అయినా ఎక్కువ జీతాలు, పెద్ద పోస్టులు మాత్రం వాళ్లవే. ఈ నిజం బయటపడ్డాక ముల్కీల కోపం కట్టలు తెంచుకుంది. వాళ్ల పోరాటం ఇంకాస్త పెద్దదయింది. ఇలా జనం కోపంతో రగిలిపోతుంటే నిజాం ప్రభుత్వానికి అర్థమైంది, ఏదో ఒకటి చెయ్యకపోతే పరిస్థితి చేయి దాటిపోతుందని. అందుకే సిట్యువేషన్ కంట్రోల్ చేయడానికి కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది.
సో 1888లో ఒక గెజెట్ రిలీజ్ చేశారు. అందులో నాలుగు ముఖ్యమైన రూల్సున్నాయి. చూడండి. మొదటిసారిగా ముల్కీ అనే పదాన్ని అధికారికంగా వాడారు. రెండోది, కనీసం 12 ఏళ్లు హైదరాబాద్లో ఉంటేనే వాళ్లను ముల్కీ అంటారని ఒక డెఫినేషన్ ఇచ్చారు. మూడోది చాలా ఇంపార్టెంట్, ప్రభుత్వ ఉద్యోగాలన్నీ అర్హత ఉన్న ముల్కీలకే ఇవ్వాలి అన్నారు. ఇక నాలుగోది, ఒకవేళ నాన్ ముల్కీకి జాబ్ ఇవ్వాల్సొస్తే దానికి ఏకంగా ప్రధాని నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలి. వినడానికి అద్భుతంగా ఉంది కదా, ముల్కీలకు పెద్ద విజయంలా అనిపించింది. అయితే రూల్స్ పెట్టడం ఒకెత్తు, వాటిని సరిగ్గా అమలు చేయడం మరొకెత్తు. మరి కాగితం మీద ఇంత గొప్పగా ఉన్న ఈ హామీలు నిజంగా నెరవేరాయా? కాని నిజానికి జరిగింది వేరు. రూల్స్ని గాలికొదిలేశారు. సాక్షాత్తు ప్రధానమంత్రే తన సెక్రటరీలుగా నాన్ ముల్కీలను పెట్టుకున్నారు. అంతేకాదు, ఇంకా తెలివిగా నాన్ ముల్కీలు తమ పిల్లలకి ఇక్కడే పుట్టినట్టు సర్టిఫికెట్లు సృష్టించి చట్టంలోని లొసుగులను వాడుకుని ఉద్యోగాలు సంపాదించారు. దీంతో ముల్కీల ఆశలు మళ్లీ నీరుగారిపోయాయి. ఈ సంస్కరణలు పూర్తిగా ఫెయిలయ్యాయని చెప్పడానికి ఇంతకంటే ప్రూఫ్ అవసరం లేదు. ఇప్పుడు మనం చూడబోయే నంబరులు పరిస్థితి ఎంత దారుణంగా మారిందో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ముఖ్యంగా టాప్ పొజిషన్స్లో ఎవరున్నారో తేల్చేస్తాయి. సరే, ఈ కొత్త రూల్స్ వచ్చి 8 ఏళ్లు గడిచిపోయాయి. 1894లో ఉన్నత అధికారుల కొత్త లిస్ట్ ఒకటి మళ్లీ రిలీజైంది. ఏమనుకుంటున్నారు? ఈసారైనా ముల్కీలకు న్యాయం జరిగిందా? ఏమైనా మార్పు వచ్చిందా? 67%. షాకింగ్ కదా! 1894 నాటికి ప్రభుత్వంలోని అత్యంత కీలకమైన, ఉన్నతమైన పదవులలో మూడింట రెండు వంతులు నాన్ ముల్కీల చేతుల్లోనే ఉన్నాయి. అంటే ఆలోచించండి, కొత్త రూల్స్ వచ్చాక పరిస్థితి బాగుపడలేదు, అంతకు ముందు కంటే దారుణంగా తయారైంది. ఈ టేబుల్ చూస్తే అసలు విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం 680 మంది టాప్ ఆఫీసర్లుంటే అందులో 447 మంది నాన్ ముల్కీలే. మన ముల్కీలో కేవలం 233 మంది. ఈ నంబర్లతో ఒక్క విషయం స్పష్టమైపోయింది. హైదరాబాద్ పరిపాలనా చక్రం దాదాపు పూర్తిగా నాన్ ముల్కీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ సంస్కరణలు ఫెయిల్ అవ్వడం ముల్కీలలో తమకు తీవ్రమైన అన్యాయం జరిగిందనే ఫీలింగ్ని మరింత పెంచింది. ఇది సమస్యను పరిష్కరించలేదు సరికదా, ఆ రెండు వర్గాల మధ్య దూరాన్ని మరింత పెంచి భవిష్యత్తులో ఇంకెన్నో పెద్ద గొడవలకు కారణమైంది. సో ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. న్యాయం చేస్తామని చెప్పిన చట్టాలే చేతులెత్తేసినప్పుడు ప్రజలిక దేన్ని నమ్మాలి? ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉండాల్సిన ఆ నమ్మకం పోతే ఇక ఏం మిగులుతుంది? ఇదే మనం ఆలోచించాల్సిన విషయం.